ఇంగ్లీష్ రాదని భయపడుతున్నారా? టెట్ ఇంగ్లీష్లో ఎక్కువ మార్కులు సాధించాలని కోరుకుంటున్నారా? ఏ స్ట్రాటజీస్ ఉపయోగించి రెండు వేల పదిహేడు టెట్లో నూట ముప్పై మూడు స్కోర్ చేశాను, రెండు వేల పద్దెనిమిది టెట్లో నూట ముప్పై ఆరు స్కోర్ చేశాను, రెండు వేల ఇరవై రెండు టెట్లో అది నేను రాయలేదండి, ఎందుకంటే రెండు వేల పద్దెనిమిది డిఎస్సిలోనే నాకు పోస్ట్ వచ్చింది. ఆ స్ట్రాటజీలతో ఇంగ్లీష్లో ముప్పైకి ముప్పై మార్కులు సాధించేలా ఈ వీడియో ఉంటుంది. కాబట్టి స్కిప్ చేయకుండా క్షుణ్ణంగా చూడండి. ఇంగ్లీష్ ప్రిపేర్ అయ్యేటప్పుడు ప్లానింగ్తో చదవాలి. అలాగే ఏ టాపిక్ నుండి ఎక్కువ మార్కులు వస్తున్నాయి, అది ఎక్కడ దొరుకుతుంది, ఎలా చదవాలి, ఏంటి అనేది ఇప్పుడు చూద్దాం. ఇంగ్లీష్ నుంచి మనకి టెట్లో ముప్పై మార్కులు వస్తాయి. ఈ ముప్పై మార్కుల్లో కూడా కంటెంట్ నుంచి ఇరవై నాలుగు మార్కులు, అలాగే మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే కంటెంట్ నుంచి ఇరవై మూ ఇరవై నాలుగు మార్కులు, మెథడ్స్ నుండి ఆరు మార్కులు, టోటల్ థర్టీ మార్క్స్ వస్తాయి. ఈ థర్టీ మార్క్స్ కూడా ఎక్కడ కూడా బిట్టు పోకుండా మీరు ఏ విధమైన స్ట్రాటజీ అనేది ఉపయోగించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇప్పుడు ఇరవై నాలుగు మార్కుల కంటెంట్లో వచ్చేసి ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఇరవై నాలుగు మార్కుల కంటెంట్ని ఇప్పుడు ఈ ఆరు చాప్టర్లు అవి ఏంటంటే vocabulary, grammar, mechanics of writing, discourses, dictionary skills, reading comprehension, ఈ ఆరు నుంచి ఇస్తాడు. ఈ ఆరిట్లో కూడా మనం చూసుకున్నట్లయితే మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఈ రెండు ఉన్నాయి, వొకాబులరీ, గ్రామర్. ఈ వొకాబులరీ వొకాబులరీ నుంచి మనకి చూసుకున్నట్లయితే ఆరు బిట్లు అడుగు అడిగే ఛాన్స్ ఉంది. ఈ ఆరు బిట్లలో కూడా లోపలికి ఇప్పుడు డీప్గా ఒకసారి ఎనలైజ్ చేస్తే సినోనిమ్స్, యాంటోనిమ్స్, సినోనిమ్స్ యాంటోనిమ్స్ నుండి ఖచ్చితంగా బిట్టు పడుతుంది. ఈ సినోనిమ్స్ యాంటోనిమ్స్ నుండి బిట్టు పోకుండా మనం ఉండాలంటే ఏం చేయాలంటే ఎయిత్ క్లాస్ వరకు టెక్స్ట్ బుక్లో ఉన్న ఇంగ్లీష్ టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి వెన లెసన్ వెనకాల ఉన్నటువంటి గ్లోసరీ చార్ట్లు, అలాగే యాంటోనిమ్స్, ఆపోజిట్ వర్డ్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా మీరు చూసుకున్నట్లయితే యాంటోనిమ్స్కి సినోనిమ్స్కి రెండు బిట్లకి రెండు మార్కులు మీ జేబులో ఉన్నట్టే. ఆ తర్వాత phrasal verbs, word formations, phrasal verbs నుంచి వర్డ్ ఫార్మేషన్ నుండి ఖచ్చితంగా బిట్లు అడుగుతున్నాడు. ఈ వొకాబులరీ వచ్చేసి ఈ నాలుగు టాపిక్లు అనేవి చాలా మోస్ట్ ఇంపార్టెంట్. అవి ఏంటి? Synonyms, antonyms, phrasal verbs, word formation. ఇక ఇవన్నీ కూడా ఎక్కడున్నాయంటే, ఇవన్నీ మీకు ఎక్కడ దొరుకుతాయి అంటే టెక్స్ట్ బుక్ వెనకాల, లెసన్ వెనకాల ఉండేటువంటి గ్రామర్లోనే మీకు దొరుకుతాయి. గత టెట్ పేపర్లో విశ్లేషించిన తర్వాత మీరు గమనించాల్సింది ఏంటంటే డైరెక్ట్గా టెట్ బుక్ టెక్స్ట్ బుక్లోంచి బిట్ అనేది మనకి టెట్లో ఇచ్చేస్తున్నాడు. డైరెక్ట్గా ఎటువంటి మా అక్షరం కూడా మార్చకుండా టెక్స్ట్ బుక్లోదే ఇచ్చేస్తున్నాడు. కాబట్టి మీరు టెక్స్ట్ బుక్లు అనేది ఖచ్చితంగా చూడాల్సి ఉంది. మీరు మన ఛానల్లో సబ్స్క్రైబర్స్ ముఖ్య గమనిక ఏంటంటే, మన ఛానల్లో రేపటి నుండి ప్రతి క్లాసులో వెనకాల ఉండేటువంటి గ్రామర్ని నేను ఎక్స్ప్లెయిన్ చేసుకుంటా ప్రతి క్లాసు గ్రామరు ఇంగ్లీష్ గ్రామర్ మీకు అందించడం జరుగుతుంది. కాబట్టి మన ఛానల్ని అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మీకు అర్థమైంది కదా, వొకాబులరీలో ఆరు బిట్లు, ఆరు బిట్లు రావాలంటే ముందు synonyms, antonyms, phrasal verbs, word formation మీకు తెలిసి ఉండాలి. తర్వాత మెయిన్ ఇంపార్టెంట్ వచ్చేసి గ్రామర్. గ్రామర్ అనేది heart of the English content. English కంటెంట్లో మనకి పన్నెండు మార్కులు, కంటెంట్ ఇరవై నాలుగు మార్కులు అయితే పన్నెండు మార్కులు మనకు వచ్చేసి గ్రామర్ నుండే వస్తాయి. ఈ పన్నెండు మార్కుల్లో కూడా మళ్ళీ డీప్గా మనం వెళ్ళినట్లయితే ఇక్కడ చూడండి చాలా సిలబస్ ఉంది గ్రామర్కి. కానీ మీకు ఈజీ చేసేస్తాను. ఎలా ఈజీ చేసేస్తానంటే చూడండి, మీరు ఇక్కడ చూసారా ఈ tenses, direct speech, indirect speech, passive voice, తర్వాత యాక్టివ్ వాయిస్, ఇవి ఇవి సబ్జెక్ట్ వెర్బ్ అగ్రిమెంట్, ఇవన్నీ కూడా ఒకే టైపు, అంటే ఒకే లింక్డ్ సబ్జెక్ట్స్. కాబట్టి ముందర మీకు టెన్స్ వస్తేనే వాయిస్ వస్తుంది, వాయిస్ వస్తేనే వాయిస్ తర్వాత స్పీచ్ వస్తుంది, స్పీచ్ తర్వాత సబ్జెక్ట్ అగ్రి సబ్జెక్ట్ వెర్బ్ agreement వస్తుంది. ఇవన్నిటికి టెన్స్ అనేది ముందర బేసు. కాబట్టి మీరు చూసుకున్నట్లయితే ఈ వీటి నుండి ఆరు మార్కులు అడుగుతున్నాడు. టెన్స్ నుండి, వాయిస్ నుండి, స్పీచ్ నుండి, సబ్జెక్ట్ వెర్బ్ అగ్రిమెంట్ నుంచి ఖచ్చితంగా ఆరు మార్కులు అనేవి అడుగుతున్నాడు. అంటే పన్నెండు మార్కుల్లో ఆరు మార్కులు ఈ నా ఐదింటి నుండే వస్తున్నాయి. మీకు అర్థమైంది కదా. కాబట్టి మీరు గ్రామర్ నేర్చుకునేటప్పుడు ఈ టాపిక్లు అనేవి మస్ట్గా నేర్చుకోవాలి. మస్ట్గా నేర్చుకొని టెక్స్ట్ బుక్ వెనకాల ఉన్నటువంటి ఎగ్జాంపుల్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి తర్వాత ఇంపార్టెంట్ వచ్చేసి పార్ట్స్ ఆఫ్ స్పీచ్. ఈ పార్ట్స్ ఆఫ్ స్పీచ్ అనేది ఇంపార్టెంట్. దీని నుంచి మనకి నౌన్స్, ప్రొనౌన్స్ దీనిలో ఉన్నది మీకు తెలిసిందే. దీని నుంచి మనకి మూడు బిట్లు అడిగే ఆస్కారం ఉంది. మీరు గమనించారా? ఇప్పుడు పైన చెప్పిన వాటికి ఆరు, దీనికి మూడు, పన్నెండులో డెబ్బై ఐదు శాతం మనకి ఇక్కడే అడిగేస్తున్నాడు. కాబట్టి పార్ట్స్ ఆఫ్ స్పీచ్ కూడా మీరు మూడు మార్కుల కోసం చదవాల్సి వస్తుంది, చదవాల్సి ఉంటుంది. తర్వాత ఆర్టికల్స్ నుంచి ఒకటే, ప్రిపోజిషన్స్ నుంచి ఒకటే అడిగే ఛాన్స్ ఉంది. కాబట్టి ఇవి ఇవన్నీ డిగ్రీస్ ఆఫ్ కంపారిజన్ నుండి ఒకటి.
ఇప్పుడు మనకి మీకు ఏమర్థమైంది, ముందు ఈ చాప్టర్స్ అనేవి కంప్లీట్ అయిన తర్వాత మిగతా చాప్టర్స్ చూసుకుంటే మీకు అనేది బిట్ అనేది పోకుండా ఉంటుంది. ఫస్ట్ మీరు చదవాల్సింది ఏంటి, టెన్సెస్. టెన్సెస్ తర్వాత సబ్జెక్టు, వెర్బ్, అగ్రిమెంటు, తర్వాత వాయిస్ చదవండి, తర్వాత స్పీచ్ చదవండి. ఇలా చదువుకుంటూ వస్తే మీకు ఇంగ్లీష్లో మార్కులు పెరిగే అవకాశం ఉంటుంది, బిట్టు పోయే అవకాశం ఉండదు. ఇవి వచ్చేసిన తర్వాత పార్ట్స్ ఆఫ్ స్పీచ్, తర్వాత ఆర్టికల్స్, తర్వాత వచ్చేసి ప్రిపోజిషన్స్, తర్వాత డిగ్రీస్ ఆఫ్ కంపారిజన్, క్లాజెస్. ఇలా చ ప్రిపేర్ అవడం వల్ల ఏమవుతుందంటే మనకు ఎక్కువ వచ్చే బిట్లు ఎక్కువ వచ్చే ఏరియాని మనం ప్రిపేర్ అవడం వల్ల మనకు మార్కులు పెరిగే అవకాశం ఉంది. కాబట్టి పన్నెండు మార్కులు మన జేబులో ఉన్నట్టే. తర్వాత mechanics of writing. Mechanics of writing ఇది మీకు ఒక బిట్టు పడే ఆస్కారం ఉంది. ఈ మెకానిక్స్ ఆఫ్ రైటింగ్ ఎక్కడ చూసుకోవాలి, ఏం చూసుకోవాలి అనుకుంటున్నారేమో. కొన్ని లెసన్లకి మన టెక్స్ట్ బుక్ వెనకాల ఒకటి నుండి ఎనిమిదవ తరగతి వరకు ఉండే ఇంగ్లీష్ లెసన్ల టెక్స్ట్ బుక్ వెనకాల పంక్చువేషన్ మార్క్స్ అంటే ఫుల్ స్టాప్ ఎక్కడ వాడాలి, కామా ఎక్కడ వాడాలి, అలాగే క్వశ్చన్ మార్క్ ఎక్కడ వాడాలి, ఎక్కడ క్యాపిటల్ లెటర్ పెట్టాలి అనేది చాలా క్షుణ్ణంగా ఇచ్చాడు. గత టెట్లో అయితే ఎగ్జాంపుల్ కూడా మార్చకుండా అదే ఎగ్జాంపుల్ని తీసుకొచ్చి మీకు టెట్లో ఇచ్చాడు. మీరు ఇక్కడ గమనాల్సింది వర్క్ బుక్స్ కూడా ఒకసారి చూసుకోండి. కాబట్టి మీరు అవి చూసుకున్నట్లయితే మెకానిక్స్ ఆఫ్ రైటింగ్ నుంచి ఒక మార్కు మీకు ఖచ్చితంగా వస్తుంది. నేను చెప్తున్నాను కదా, మన ఛానల్లో రేపటి నుండి ఇంగ్లీష్ వీడియోలు క్లాస్ వైజ్గా గ్రామర్ చే నేను చెప్తాను. కాబట్టి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి ఇంగ్లీష్లో బిట్టు పోకూడదు, ఇదే కాన్సెప్ట్తో నేను వీడియోలు చేయడం జరుగుద్ది. తర్వాత discourses, discourse writing of discourses, దీంట్లో letter writing, diary writing, description ఉంటుంది. మీరు చూసుకున్నట్లయితే లెటర్ ఎలా రాయాలి, డైరీ ఎలా రాయాలి అనేది మన టెక్స్ట్ బుక్ వెనకాల కొన్ని వెనకాల ఇచ్చాడు, అవి మీరు చూసుకోండి. డిక్షనరీ స్కిల్స్, డిక్షనరీ స్కిల్స్లో కూడా దీంట్లో మెయిన్ ఏంటంటే all alphabetical order. Alphabetical order నుంచి బిట్లు పడుతున్నాయి. కాబట్టి డిక్షనరీ స్కిల్స్లో ఇవి ఇది అనేది చూసుకోండి, ఆల్ఫాబెటికల్ ఆర్డర్. తర్వాత reading comprehension, reading comprehension reading కాంప్రహెన్షన్లో వచ్చేసి మీరు ఎంత వెతికినా సరే, ఏ ఎవరైనా సరే దీన్ని ఏ టెక్స్ట్ బుక్లోనూ దొరకదండి. ఎందుకంటే ఇది అవగాహన మీదే ఇచ్చేది కాబట్టి, జనరల్ టాపిక్ కాబట్టి మనం దీన్ని దీన్ని రాసేటప్పుడు ఒక ఇంపార్టెంట్ టిప్స్ చెప్తాను వినండి. ముందు ప్రశాంతంగా ఆ రీడింగ్ కాంప్రహెన్షన్ చదివి అర్థం చేసుకొని తర్వాత మీకు అర్థమైన దాని ప్రకారమే బిట్లకి ఆన్సర్ పెట్టండి. ఒకవేళ మీకు అడిగిన క్వశ్చన్ ఏమీ అర్థం కాలేదనుకోండి, ఇచ్చిన ఆప్షన్లో లెంత్ ఆప్షన్ ఏది ఉందో అది పెట్టేసేయండి. మీకు అర్థం కాని పక్షంలో, మీకు ఆన్సర్ తెలియని పక్షంలో ఇచ్చిన ఆప్షన్స్లో లెంత్గా ఏదైతే ఉందో దాని ఆన్సర్ పెట్టండి. అలాగే డిఫరెంట్గా ఏది ఉందో, ఇచ్చిన ఆన్సర్లో డిఫరెంట్గా ఏదైతే ఉందో దాన్ని తీసుకొచ్చి మీరు ఆన్సర్లు పెట్టండి. ఇది ఖచ్చితంగా రైట్ అయిద్దని లేదు, కానీ రైట్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎప్పుడు మనకి తెలియని బిట్లు ఆన్సర్ తెలియని పక్షంలో ఇలా చేయండి. ఇప్పుడు మీరు చూసుకున్నట్లయితే కంటెంట్ ఇరవై నాలుగు మార్కులకి నేను ఏది ముందు చదవాలి, ఏది వెనకాల చదవాలి అని మీకు చెప్పడం జరిగింది. ఇలా చేసుకున్నట్లయితే మీకు ఈ ఇక్కడ మనం పేర్కొన్నట్లు ఇరవై నాలుగు మార్కులు అనేవి మనకి పోవు. మెయిన్ మెయిన్గా చెప్తున్నాను వినండి, టెక్స్ట్ బుక్ వెనకాల ఉండే ఎక్సర్సైజెస్ మీరు ఖచ్చితంగా చేయాలి. అలాగే వర్క్ బుక్స్, ఇంగ్లీష్ వర్క్ బుక్స్లో ఉన్న యాంటోనిమ్స్ కూడా, యాంటోనిమ్స్ కొన్ని ఇంగ్లీష్ వర్క్ బుక్స్లో కూడా ఇస్తున్నాడు. అలాగే కొన్ని ఎక్సర్సైజెస్ ఇంగ్లీష్ వర్క్ బుక్లో కూడా ఇస్తున్నాడు. కాబట్టి మీరు అవి కూడా ప్రాక్టీస్ అవ్వాలి. అవి ప్రాక్టీస్ అవ్వడానికి మా దగ్గర లేవా అనుకుంటే నేను చెప్పాను కదా, రేపొద్దున్న నుండి మన ఛానల్లో అవి పెట్టడం జరిగిద్ది. అవి ప్రాక్టీస్ చేయండి, మీకు ఇంగ్లీష్లో బిట్టుపోదు. ఇప్పుడు మనకి మెథడాలజీ మెథడాలజీ చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి, ఈ మెథడాలజీలో మనకి నైన్ చాప్టర్స్ ఇచ్చాడు. ఈ నైన్ చాప్టర్స్లో కూడా మెయిన్ ఇంపార్టెంట్ చాప్టర్స్ చాప్టర్ ఏదంటే approaches, methods, techniques of teaching English. ఈ approaches, methods, technique of teaching English నుండి ఒకటి మనకి ఇచ్చిన ఆరు బిట్లలో రెండు బిట్లు డ్యామ్ షూర్గా ఒక బిట్టు పడిద్ది, కుదిరితే రెండు బిట్లు కూడా పడే అవకాశం ఉంది. కాబట్టి మీరు ముఖ్యంగా మొదటగా నేర్చుకోవాల్సింది ఈ approaches and methods of techni techniques of teaching English. తర్వాత ఇంకోటి ఏంటంటే లాంగ్వేజ్ స్కిల్స్. ఈ లాంగ్వేజ్ స్కిల్స్ని మీరు ఎల్ఎస్ఆర్డబ్ల్యూ స్కిల్స్ని మీరు ఖచ్చితంగా నేర్చుకోవాలి. ఇలా నేర్చుకున్నట్లయితే మీకు ఇక్కడే మూడు బిట్లు మీకు ఇక్కడ వచ్చేస్తున్నాయి. తర్వాత మిగిలిన వాటిలో వచ్చేసి ఇక్కడ evaluation of English language, evaluation of English language long English దాని నుంచి కూడా ఒక బిట్ అడిగే ఆస్కారం ఉంది. మిగిలిన వాటిని కూడా మీరు టీఎల్ఎం కానీ ఇవి కానీ టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్ కానీ చూసుకున్నట్లయితే, లెసన్ ప్లానింగ్ కానీ ఇవి చూసుకున్నట్లయితే ఒక బిట్ అడగవచ్చు, అడగకపోవచ్చు. కానీ నేను చెప్పిన ఈ చాప్టర్ నుంచి మాత్రం ఖచ్చితంగా బిట్ అడుగుతాడు. మీరు ఇంకో తెలుగు ఇంగ్లీష్ మెథడ్స్ రాసేటప్పుడు బిట్ ఆన్సర్ పెట్టేటప్పుడు మీకు తెలియనప్పుడు ఏం చేస్తారంటే తెలుగు మెథడ్స్లో ఉండేటువంటి దీన్ని పోల్చుకోండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ లాంగ్వేజ్ స్కిల్స్ అనేది తెలుగులో భాషా నైపుణ్యాలు తెలుగులో ఉంటాయి. అలాగే లాంగ్వేజ్ స్కిల్స్ అని ఈ రెండు ఒకటే, కొద్దిగా కొద్ది కొద్దిగా డిఫరెన్స్ ఉన్నా కానీ ఎయిటీ పర్సెంట్ సారూప్యత ఉంటుంది. కాబట్టి అది ఇక్కడ పోల్చుకొని మీరు బిట్టుకు ఆన్సర్ పెట్టుకోవచ్చు అర్థం కాని పక్షంలో. అలా పెట్టుకుంటే మీకు బిట్టుకు రైట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఇలా ప్రిపేర్ అయ్యి ఎక్కువగా లోతుగా వెళ్ళకుండా, ఇంగ్లీష్ మెథడ్స్కి ఎక్కువ లోతుగా వెళ్ళకుండా మెయిన్ మెయిన్ టాపిక్లు ప్రిపేర్ అయ్యి, ఎందుకంటే మనకు టైం తక్కువ ఉంది కాబట్టి మెయిన్ మెయిన్ టాపిక్లు ప్రిపేర్ అయ్యి మీరు సెవెన్ పర్సెంట్ మార్క్స్ తెచ్చుకుంటారని, ఆరు మార్కులు తెచ్చుకుంటారని ఆశిస్తున్నాను.